Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారుని ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఇలా చేసుకుని తినడం చాలా మంచిది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే కమ్మటి మజ్జిగ చారు టేస్టీగా రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ మజ్జిగ చారు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.